విడవలూరు మండలం గాదెలదిన్నె గ్రామంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి నాయకులు, మహిళలు హారతులతో ఘనంగా స్వాగతం పలికారు. ఎల్లంపల్లి దిలీప్ కుమార్, కొడిమెర్ల సుబ్రహ్మణ్యం, గంగపట్నం వెంకటేశ్వర్లు, అలాగే వావిళ్ల నుంచి గాదెలదిన్నె వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు.
చిన్నగా.
ముందుగా గ్రామ ప్రజలకు అందరికీ డాక్టర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అంబేద్కర్ స్ఫూర్తితో ఆయన ఆశయ సాధనకు మనమంతా ఎంతో కృషి చేయాల్సింది. ముఖ్యంగా యువకులు ఆ సాధన కోసం, అంబేద్కర్ ఆశయం కోసం చాలా కష్టపడి పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను ఈరోజు మీ అందరి ముందుకు ఉమ్మడి కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను. మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను.
అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంపీగా పోటీ చేస్తున్నారు ఇక్కడి నుంచి, నెల్లూరు జిల్లా నుంచి. ఆయన్ని కూడా మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటు మాకు వేసి నమ్మకంతో మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. తద్వారా మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా మన అభివృద్ధి, గ్రామ అభివృద్ధి అన్నీ చేసుకోవచ్చు అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రతి ఒక్కరు ఇక్కడ చాలామంది యువకులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, మీరందరూ మా భవిష్యత్తు. రాజకీయాల్లో కానీ దేంట్లో అయినా కానీ ఒక ఊరు నిలబడాలంటే ఈరోజు ఈ యువకులు దాన్ని భుజాన వేసుకొని సరైన దారిలో అందరినీ తీసుకెళ్లాలని చెప్పి వివాదాలు లేకుండా, వివాదాస్పదంగా, అవినీతి రహితంగా వాళ్లే మన భవిష్యత్తు కాబట్టి వాళ్లే ఇదంతా తీర్చిదిద్దగలరు. కాబట్టి మీ అందరినీ ఒకటే కోరుతున్నాను, ఆలోచించి మీ ఊరికి ఏదైతే మంచి జరుగుతుందో అదే నిర్ణయం తీసుకోండి. తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేయండి, మమ్మల్ని ఇద్దరినీ గెలిపించండి అని మరీ మరీ కోరుకుంటున్నాను.
గాదెల దిన్నెలో మీరు చూస్తున్న ప్రతి ఒక్క అభివృద్ధి పనులు గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు జరిగిన కార్యక్రమాలే తప్ప రోడ్లు కానివ్వండి, లైట్లు కానివ్వండి, కుళాయి కనెక్షన్లు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, కల్వర్ట్లు కానివ్వండి, ప్రాథమిక పాఠశాల కానివ్వండి, ఇవాళ గ్రామంలో మీరు చూస్తున్న ప్రతి ఒక్క అభివృద్ధి పనులు గతంలో జరిగిన పనులు తప్ప ఈ 5 ఏళ్ళలో మన గ్రామానికి జరిగిన ప్రతి అభివృద్ధి పని ఏమీ లేవు. ఇవాళ మన రైతులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. రైతులు కాలువలు ఏవైతే ఉన్నాయో కాలువలు పూడికలు తీయకుండా, పారుదల కాకుండా ఇవాళ ఈ ప్రభుత్వము వచ్చిన ఎఫ్డిఆర్ నిధులన్నీ కూడా కాజేసి సొంత నిధులని, ఆ నిధులన్నీ ఏదైతే రైతుల కోసం ఖర్చు పెట్టాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధులన్నీ కూడా విత్డ్రా చేసి రైతులు కూడా దగా చేసిన ప్రభుత్వం ఎమ్మెల్యే ఎవరున్నారంటే అది కేవలం ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇవాళ విడవలూరు మండలానికి దాదాపు 11 కోట్ల రూపాయల ఎఫ్డిఆర్ నిధులు వచ్చాయి. ఎక్కడ కాలువ పుడకలు తీశారు? ఏ రైతుకి సుభిక్షంగా ఉన్నారు? ఇవాళ రైతు కొనుగోలు సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఆర్బీకే కేంద్రాలు అన్ని కూడా రైతు భక్షక కేంద్రాలుగా ఉండి రైతుల్ని దగా చేస్తూ వచ్చిన యూరియాని కానివ్వండి, అలానే పొటాషియం కానివ్వండి, ఇవన్నీ కూడా రైతులకు అందకుండా బయట మార్కెట్లో అమ్ముకుంటూ రైతుల్ని దగా చేస్తున్నారు. అలానే ఈ 4 ఏళ్లుగా రైతులు పండించిన పంట ఏదైతే ఉంటుందో పంటకి గిట్టుబాటు ధర కలిగించకుండా ఇవన్నీ కూడా దళారులు పెట్టి తక్కువ రేటుకి కొని ప్రభుత్వానికి ఎక్కువ రేటు అమ్ముతున్నారు. ఈ దళారీ వ్యవస్థని పూర్తిగా తెలుగుదేశం పార్టీ రాగానే తొలగిస్తాం, రైతులకి మంచి గిట్టుబాటు ధర కల్పిస్తాం. అలానే గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా తీరుస్తాం. అలానే రైతులకి ప్రతి సంవత్సరం పెట్టుబడి సాయి కింద 20,000 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అలానే గతంలో ఏ విధంగా అయితే రైతులకి అవసరమైన పరికరాలు ఏవైతే ఇచ్చేవాళ్ళమో పరికరాలతో పాటు అవసరమైన భూసార పరీక్షలు అన్ని కూడా రైతులకు చేస్తాం. ఇవాళ రైతులకి మన నడ్డి విరచడానికి జగన్మోహన్ రెడ్డి గారు మన మోటార్కి మీటర్లు బిగించి కరెంటు బిల్లు వసూలు చేసే దురాలోచనలో ఉన్నారు. రైతులందరూ కూడా ఐక్యమై ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతుకి 9 గంటల పాటు ఉచిత కరెంట్ ఇచ్చే బాధ్యతని తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, గ్రామంలో మిగిలిపోయిన అన్ని పనులు, చేసిన పనులన్నీ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగాయి. మిగిలిన పనులన్నీ కూడా రేపు 2019 2024 సంవత్సరంలో ఎమ్మెల్యే అయ్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఖచ్చితంగా మిగిలిపోయిన ప్రతి పనులు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.